ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుపు వెనుక పవన్ పాత్ర మరవరానిది. పవన్ దూకుడు, టీడీపీ క్షేత్రస్థాయిలో బలం, chandrababu నాయకత్వం, బీజేపీ మద్దతు కలగలిపి ఏపీలో కూటమి అధికారంలోకి రాగలిగింది. అందుకే పవన్ లేనిది కూటమి లేదని, పవన్ లేనిదే నేను లేను అని chandrababu ఘంటాపథంగా చెప్పుకొస్తున్నారు. ఇక పవన్ కోసం chandrababu అద్భుత నిర్ణయం తీసుకున్నారు. తన తరువాత అంతటి పదవి, అంతటి హోదా ఉండేలా జాగ్రత్త తీసుకున్నారు. కీలక మంత్రిత్వ శాఖతో పాటు డిప్యూటీ సీఎం పదవిని పవన్కి ఇచ్చేందుకు డిసైడ్ అయ్యారు. అయితే దశాబ్ద కాలంగా డిప్యూటీ సీఎం పోస్టు అంటే ఒక రకమైన అపవాదు ఏర్పడింది. దానిని మార్చుతూ ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక పవన్ కళ్యాణ్ ఉండేలా పదవులను బలోపేతం చేయబోతున్నారు chandrababu. కాంగ్రెస్ పార్టీలో డిప్యూటీ సీఎం పదవికి ఒక హోదా ఉంటుంది, ప్రభుత్వంలో ప్రాధాన్యం ఉంటుంది. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం పదవికి, పోస్టుకు ప్రాధాన్యం తగ్గింది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన chandrababu ఇద్దరు మంత్రులకు డిప్యూటీ సీఎం హోదా కట్టబెట్టారు. నిమ్మకాయల చినరాజప్పతో పాటు కేఈ కృష్ణమూర్తికి ఛాన్స్ ఇచ్చారు. సీనియర్లు కావడం, సామాజిక సమతూకం పేరిట వారికి అవకాశం ఇచ్చారు. అయితే అప్పట్లో వారికి ప్రాధాన్యం అంతంత మాత్రమే. అటు తర్వాత జగన్ ఏకంగా ఐదుగురికి డిప్యూటీ సీఎం హోదా కల్పించారు. అయితే అవి ఉత్సవ విగ్రహాలే ఉన్నట్టుగా ఉండేది పరిస్థితి. డిప్యూటీ సీఎం హోదా దక్కించుకున్న మంత్రులకు సొంత శాఖల్లో కూడా కనీసం పట్టు లేదన్న విమర్శ కూడా ఉండేది. అయితే వీటన్నింటికీ చెక్ చెబుతూ chandrababu పవన్ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. సంక్లిష్ట పరిస్థితుల్లో ఏపీ ముఖ్యమంత్రిగా తాను బాధ్యతలు తీసుకుంటున్నాను అని chandrababu ప్రకటించారు. పవన్ అండగా నిలవడంతోనే తాను నిలిచాను అన్న విషయాన్ని చెప్పుకొస్తున్నారు. పవన్ తన కింద పనిచేయడం కాదని, తాను మాత్రం పవన్తోనే కలిసి పనిచేస్తాను అని chandrababu స్పష్టం చేశారు. తద్వారా పవన్ కళ్యాణ్కు ఏ స్థాయిలో ప్రాధాన్యం ఇస్తున్నారో చెప్పకనే చెప్పారు chandrababu. డిప్యూటీ సీఎం పోస్టును అత్యంత బలమైన శక్తిగా మార్చి అవకాశం ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. దశాబ్ద కాలం కిందట డిప్యూటీ సీఎం పోస్టు ఏ స్థాయిలో ఉండేదో అదే స్థాయిని పవన్కు అప్పగించాలని chandrababu స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారని కూడా తెలుస్తోంది.